స్వామి రక్షో రక్ష ఆపత్సారం.
ఇప్పటి వరకు మొత్తం ఐదు జతల రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. మొట్టమొదటి జతగా శ్రీ దోళ్ళగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవిఆర్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, కంబైన్స్ డాక్టర్ షేక్ హుసేన్ గారు, కోదాడ, తెల సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి జతగా పేరు నమోదు చేస్తున్నారు. రెండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లలచెరువు మండలం, ప్రకాశం జిల్లా. మూడు శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ యామిని రామారావు చౌదరి గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కంబైన్స్. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింగమలై రుద్ర. నాలుగు ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ రామారావు గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కంబైన్.
ఓం శ్రీగురుభ్యో నమః.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్. ఐదు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీచౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి.
ప్రాణాయ స్వాహ, సమాయ స్వాహ, అమాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ, సమర్పయామి. శ్రీ వీరాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ప్రాతకాలవసరార్థ నారికేళ.
ఇప్పుడు ఒక అర్ధ గంట లోపు డ్రా చేయడం జరుగుతుంది. డ్రా తీసిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం తర్వాత మొట్టమొదటి చీట్ ఎవరైతే వస్తారో ఒంటి గంట ముప్పై నిమిషాలు పిలుస్తాం, రెండు గంటలకు రావాలి కరెక్ట్ గా. కోర్టులో లైటింగ్ లేదండి, సహకరించాలి. రెండు గంటలకు మొట్టమొదటి చీట్ ఎవరికైతే వస్తుందో కరెక్ట్గా రెండు గంటలకు కట్టాలి.
రాలేదు బ్రదర్.
వాతావరణం బాగుంది. పోయింది కొదమ నాలుగు సాయంత్రం పెట్టకుండా.